హలో అండి, నమస్తే. Welcome back to our channel Simply Saritha. ఈ రోజైతే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన పెసరట్టునైతే చూపించబోతున్నాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇంత హెల్దీ అయిన పెసరట్టునైతే టమాటా చట్నీతో తినొచ్చు అండ్ కొబ్బరి చట్నీ చట్నీతో తినొచ్చు, అల్లం చట్నీతో తినొచ్చు. సో ఎలా తిన్నా కూడా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికోసం అయితే పెసరపప్పును తీసుకుంటున్నాను. పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, అది మీరు పెసర్లైనా తీసుకోవచ్చు. సో మీరు ఒక మూడు కప్పుల వరకు పెసరపప్పును తీసుకుంటే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు రైస్ వేసుకోండి, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల pesarattu అనేది కొంచెం క్రిస్పీగా బాగా వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ నానబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. పొట్టుతోనే మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇంత పొట్టు వద్దు అనుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు పొట్టు అయితే తీసేసేయండి. నేనైతే ఒక థర్టీ పర్సెంట్ పొట్టు తీసేసి సెవెంటీ పర్సెంట్ పొట్టు అలాగే ఉంచి మిక్సీ పట్టుకున్నాను. ఇలా నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర ఉంటుంది కదా, అది వేసుకోండి, డైజెషన్కి బాగుంటుంది. అండ్ కొంచెం పసుపు వేసుకోండి, మంచి కలర్ వస్తుంది pesarattu అయితే పసుపు వేసుకోవడం వల్ల. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోండి. దీంట్లోకైతే ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేనైతే pallichutney చేస్తున్నాను. ముందుగా కొన్ని పచ్చిమిర్చి ఉంటాయి కదా, కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి, చింతపండు అండ్ మనకి వెల్లుల్లి ఉంటుంది కదా, అది వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఒక కప్పు పల్లీలు, వేయించిన పల్లీలు, ఒక హాఫ్ కప్పు పుట్నాలు పుట్నాలు ఉంటాయి కదా, అది వేసుకోండి. ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకున్న పచ్చిమిర్చి పచ్చిమిర్చి జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా పోపు వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ అయితే, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. యాక్చువల్గా పోపు వేసుకోకుండా ఏం కాదు, కానీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా చట్నీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇంకా పెసరట్లయితే వేసేసుకోవడమే. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఎప్పుడైనా సరే పెసరట్లు వేసుకోవాలంటే ప్యాన్ అనేది ఎక్కువగా హీట్ అవ్వకూడదు, మీడియంగా హీట్ అవ్వాలి. అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మొత్తం లో పెట్టేసి pesarattu వేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి pesarattu వేసుకుంటే pesarattu అనేది సరిగా రాదనమాట, ముద్ద ముద్దగా వస్తుంది. ఇలా pesarattu వేసుకున్న తర్వాత నెయ్యి కానివ్వండి, ఆయిల్ కానీ ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని నేను చూపిస్తున్న విధంగా ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ మంచిగా కాలనివ్వండి. కొంచెం pesarattu కాలడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం ఓపికతో కాల్చుకోవాలి. ఇంకా కాలిన తర్వాత తిప్పేయండి. pesarattu pesarattu తిప్పిన తర్వాత రెండో వైపు కూడా బాగా కాల్చుకోండి. నేనైతే పలుచగా వేసాను, కొంతమంది అయితే మందంగా వే తింటూ ఉంటారు pesarattu అయితే. మీరు మందంగా కావాలంటే మందంగా వేసుకోండి, పలుచగా కావాలంటే పలుచగా క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఎక్కువగా క్రిస్పీగా ఇష్టపడతారు కాబట్టి పలుచగా వేసాను. సో ఇంకా పెసరట్లు అయితే ఇట్లా టేస్టీ టేస్టీగా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. సో మనము ఎప్పుడైనా సరే మార్నింగ్ తీసుకునే breakfast అయితే మంచి ప్రోటీన్ ఉండాలి, గుడ్ ఫ్యాట్స్ ఉండాలి అండ్ ఫైబర్ ఉండాలి. pesarattu అయితే the best అని చెప్తాను, ఎందుకంటే దాంట్లో ప్రోటీన్ ఉంటుంది అండ్ పొట్టుతో మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఫైబర్ ఉంటుంది, నెయ్యి యూజ్ చేసాం కాబట్టి గుడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో పిల్లలకైతే మార్నింగ్ ఒక రెండు లేదా మూడు పెసరట్లు పెట్టి పంపించామంటే ఈవినింగ్ వరకు కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. సో ఆఫ్టర్నూన్ బాక్స్ పెడతాం కానీ సరిగా తినరు కదా. సో మనం మార్నింగ్ పెట్టే breakfast చాలా హెల్దీగా ఉండేలాగా చూసుకోవాలి, మనకైనా పిల్లలకైనా. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Simply Saritha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.